తెలుగువారి హృదయాల్లో చెరిగిపోని ముద్ర వేసిన చిత్రాల్లో కళాతపస్వి కె విశ్వనాథ్ గారు తెరకెక్కించిన శంకరాభరణం ఓ ప్రత్యేక స్థానం సంపాదించింది. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి రెండున విడుదలైన శంకరాభరణం చిత్రాన్ని పూర్ణోదయ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు గారు, ఆకాశం శ్రీరాములు గారు నిర్మించారు. అప్పట్లో కొందరు సినీ ప్రముఖులకు ఈ చిత్రాన్ని ప్రత్యేకంగా ప్రదర్శించి వారి అభిప్రాయాలను ఈ సినిమా ప్రచారంలో వినియోగించుకున్నారు. మద్రాసులో శంకరాభరణం చిత్రాన్ని మహానటులు ఎన్టీఆర్ గారికి ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఆ సినిమా చూశాక రామారావు గారు శంకరాభరణం తీసిన కె విశ్వనాథ్ గారిని, నిర్మించిన ఏడిద నాగేశ్వరరావు గారిని, శంకర శాస్త్రి పాత్ర పోషించిన జేవి సోమయాజుల గారిని ఎంతగానో అభినందించారు. ఆ సందర్భంగా తీసిన ఛాయాచిత్రమే ఇక్కడ మనం చూస్తున్నది. శంకరాభరణం చిత్ర నిర్మాతల్లో ఒకరైన ఏడిద నాగేశ్వరరావు గారితో ఎన్టీఆర్ గారికి ఎంతో అనుబంధం ఉంది. ఎన్టీఆర్ గారు హీరోగా రూపొందించిన కొన్ని చిత్రాల్లో ఏడిద నాగేశ్వరరావు గారు బిట్ రోల్స్లో కనిపించారు. ఎన్టీఆర్ గారి ఆత్మబంధువు సినిమాలో ఎస్వి రంగారావు గారి కొడుకుల్లో ఒకరిగా నటించారు ఏడిద గారు. అప్పటి నుంచి రామారావు గారితో అనుబంధమున్న ఏడిద గారిని శంకరాభరణం చూశాక ప్రత్యేకంగా అభినందించారు. ఇక కె విశ్వనాథ్ గారు సౌండ్ అసిస్టెంట్గా, తరువాత సౌండ్ ఇంజనీర్గా విజయ సంస్థలో పనిచేస్తున్నప్పటి నుంచి ఎన్టీఆర్ గారికి పరిచయం ఉంది. ఆ అనుబంధంతోనే ఎన్టీఆర్ గారు కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో కలిసొచ్చిన అదృష్టం, నిండు హృదయాలు, చిన్ననాటి స్నేహితులు, నిండు దంపతులు చిత్రాల్లో నటించారు. తర్వాతి రోజుల్లో ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తరువాత ఓ వేదికపై భానుమతి గారు, కె విశ్వనాథ్ గారు కూడా పాలు పంచుకున్నారు. ఆ సందర్భంలో భానుమతి గారిని చూసి మళ్ళీ మల్లీశ్వరి వంటి సినిమాలో నటించాలని ఉందన్నారు ఎన్టీఆర్ గారు. అంతేకాదు, ఆ చిత్రానికి కె విశ్వనాథ్ గారు దర్శకత్వం వహిస్తే బాగుంటుందని ఆయన కోరారు. దీన్ని బట్టి కళాతపస్విపై ఎన్టీఆర్ గారికి ఎంత నమ్మకం ఉందో అర్థమవుతుంది.